విశ్వాసం అనే చెవి ఉన్నవాడే దేవుని స్వరాన్ని వింటాడు, దేవుని విషయాలు తెలుసుకుంటాడు. విశ్వాసము అనే కళ్ళు కలిగిన వాడే దేవుని కార్యాలను చూస్తాడు. విశ్వాసము అనే చేతులు గలవాడే దేవుని కార్యాలను స్వతంత్రించుకోగలుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పేరు మోసిన పెద్ద డాక్టర్, ఆయన పేరు మోసిన పెద్ద డాక్టర్. నా జ్ఞాపకం సరైతే డాక్టర్ మార్క్ అనుకోండి, డాక్టర్ మార్క్. ఆయన గుండె జబ్బు ఉన్నటువంటి వాళ్ళకి మంచి వైద్యం చేసేటువంటి వైద్యుడు, ఇంకా టాప్ అన్నమాట. ఆఖరికి సినిమా యాక్టర్స్తో సహా రాజకీయవేత్తలతో సహా ఎవరైనా గుండె సంబంధిత జబ్బులో ఫైనల్ అంటే ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన డేట్స్ దొరకవు, ఫుల్ బిజీ షెడ్యూల్ అయింది. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళు వెళ్ళి ఆయన దగ్గర వైద్యం చేయించుకుంటారు. అంత పేరు మోసిన డాక్టర్. సామాన్యులు అంతంత మాత్రపోళ్ళు ఆయన కలుసుకోవటం అనేది అసంభవం. ఆయన ఒక బుక్ రాస్తాడు, బాగా వినండి. ఆయన ఒక బుక్ రాస్తాడు. ఆ బుక్కు బాగా పబ్లిక్ అవుతుంది, ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతుంది. ఆ ఆ బుక్కును బట్టి ఆయనకు ఒక ప్రత్యేకమైన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ఒక ప్రాంతంలో. సన్మాన కార్యక్రమంలో ఎవరి చేతుల మీదుగా ఆయన గిఫ్ట్ అందుకుంటాడంటే, గుర్తింపును అందుకుంటాడంటే ఆ దేశ అధ్యక్షుడి ద్వారా, ఆ దేశ అధ్యక్షుడి ద్వారా ఆ గిఫ్ట్ అందుకుంటాడు. అలాంటి అరుదైన అవకాశం. మరి దేశ అధ్యక్షుడు గిఫ్ట్ ఇవ్వటం, అది తీసుకోవటం అంటే చాలా గొప్ప ఘనత డాక్టర్ గారికి. ఆయన మంచి గుండె వైద్య నిపుణుడు, నంబర్ వన్ ఉన్న వాళ్ళందరిలో టాప్ వన్లో ఉన్నటువంటి వ్యక్తి. ఫలానా డేట్లో మీరు రావాలి సార్, ఫలానా టైం కల్లా మీరు అటెండ్ అవ్వాలి, మీకు ఇలా ఏర్పాటు చేశామని ఆయనకి ఇన్విటేషన్ వచ్చింది. వచ్చిన ప్రకారం ఆయన బయలుదేరి వెళ్ళాడు ఫ్లైట్లో. వెళ్ళేటువంటి ఫ్లైటు కొంత దూరం వెళ్ళిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే ఏం లేదు, గాలి తుఫాను కొట్టేసింది, అది ఈ బండి పోవటానికి అనుకూలమైనటువంటి వాతావరణం లేదు, అననుకూల వాతావరణం ఏర్పడింది, బాగా డేంజర్ అయింది. అప్పుడు ఏం చేశారంటే ఆయన వెళ్ళాల్సినటువంటి ప్రాంతానికి సమీపంలో కాకుండా బాగా దూరంలోనే ఒక విమానాశ్రయంలో ఫ్లైట్ని అత్యవసరంగా ల్యాండ్ చేశారు. వెళ్ళటానికి లేదు సార్, ఇది డేంజర్ అవుతుంది, ఆగితేనే మంచిదని ఆగారు. అంత భయంకరంగా క్లైమేట్ మారిపోయింది, ఫ్లైట్ వెళ్ళటానికి అనుకూలమైనటువంటి క్లైమేట్ లేదు. దానికి ఇప్పుడు మనం రోడ్డు మీద పోయేటప్పుడు కొన్ని ఇబ్బందులను బట్టి మనం కొన్నిసార్లు వాహనాలు వెళ్ళవు. అలాగే సముద్రంలో కూడా కొన్ని సమస్యలను బట్టి ఓడలు వెళ్ళవు. అలాగే పైన కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఫ్లైట్స్ వెళ్ళవు, నిలిపేసుకుంటారు. దీన్ని అత్యవసరంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఇతడు వెళ్ళే ప్రయాణం బ్రేక్ అయింది. అయితే ఈయన వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? సరే, పైన క్లైమేట్ అలా ఉందంటే భూమి మీద ఇక్కడ కూడా క్లైమేట్ బాగాలేదు, బాగా జోరున ప్రచండమైన గాలి వాన కొడుతుంది. సరే, ఈయన విమానాశ్రయంలో దిగి కారు మాట్లాడుకున్నాడు. కారు మాట్లాడుకుని పోతే పోయింది వెళ్దాం అని, ఎంత పైసలైనా పర్వాలేదు వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యి కారులోకి బయలుదేరాడు. నడిపేవాడు నడుపుతున్నాడు, కూర్చున్నాడు. వెళ్తా ఉంది కారు. కారు వెళ్ళి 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 ఓ ప్రాంతానికి వచ్చేటప్పటికి ఇంకా ప్రచండమైనటువంటి గాలి వాన ఈడ్చి ఈడ్చి కొడతా ఉంది. ఆయన మొండిగా డ్రైవర్ తోలుతా ఉన్నాడు. చివరికి డ్రైవర్ కారుని ఓ ప్రాంతంలో నిలిపేశాడు. సార్, ఇంతకు మించి మనం ముందుకెళ్తే డేంజర్ అవుతుంది సార్, బాగా కొడుతుంది గాలివాన, ఇబ్బంది అయింది సార్ అన్నాడు. సరే, ఓ పక్కకి తీసి ఆపేసేయండి. ఓ పక్కకి తీసి ఆపేశాడు. ఇప్పుడు ఆయన కారులో ఉండాలా, బయటికి వెళ్ళాలా, ఏదన్నా ఇంట్లో తలదాచుకోవాలని కారు దిగాడు. కారులోంచి చూశాడు, సమీపంలో దూరంగా కొంచెం రోడ్డుకి అవతలగా కొంచెం దూరంలో ఒక ఇల్లు కనపడతా ఉంది. ఆ ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది అది చాలా బీదవాళ్ళు ఉన్నటువంటి ఇల్లు అని అర్థమవుతుంది. సరే, నేను ఆ ఇంట్లోకి వెళ్తాను, ఈ కారులో కూర్చొని ఏం చేస్తాను, ఆ ఇంట్లోకి వెళ్తాను. వాస్తవానికి ఈయన నాస్తికుడు, అంటే దేవుడు లేడు అనే మనిషి. దేవుడు ఉన్నాడంటే ఒప్పుకోడు. దేవుడు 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 అని మనిషి తను అభివృద్ధి చెందకుండా మూఢత్వంలో కూ కూర్చుండిపోయాడు. మనం కష్టపడకుండా, మనం ప్రయాసపడకుండా, మనం తిప్పలు పడకుండా ఏది సాధించలేము. దేవుడు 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 అని మూఢత్వంలో కూర్చోబెట్టారు అని ఈ దేవుడు అంటేనే పడదు ఆయనకి కోపం. మనం కష్టపడాలి, మనం ప్రయాసపడాలి, మనం పరిశోధన చేయాలి, మనం తిప్పలు పడాలి, సాధించాలి, పొజిషన్లో ఉండాలి అనే టైపు నాస్తికవాదం అలానే ఉంటుంది కదా. నువ్వు కాలేజీకి వెళ్ళినా, నువ్వు స్కూల్కి వెళ్ళినా ఆ టీచర్స్ ఏం నేర్పుతారంటే ఎక్కువ శాతం ఆత్మవిశ్వాసం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి, కృంగిపోకూడదు, ధైర్యంగా నిలబడాలి, మనం కష్టపడాలి, సాధించాలని ఆత్మవిశ్వాసం అనే పదాన్ని ఎక్కువ టీచర్స్ వాడుతూ ఉంటారు.
చర్చికి వచ్చినప్పుడేమో దేవుని యందు విశ్వాసం అనే డైలాగ్ వినపడతా ఉంటుంది. ఇప్పుడు ఆత్మవిశ్వాసమా దేవుని యందు విశ్వాసమా? దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. అంటే చర్చికి వచ్చినప్పుడేమో దేవుని యందు విశ్వాసం, స్కూల్కో లేకపోతే కాలేజీకో పోయినప్పుడు ఆత్మవిశ్వాసం అనుకుంటే తిరుగుతుంటారు పిల్లలు. ఎందుకు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు కార్యాలు చేస్తాడని వీళ్ళు సోమరులై చదవకుండా ప్రార్థన చేసేసి బలాదూరు తిరుగుతూ ఉంటారు. ఎట్లా జరిగిద్ది, కష్టపడాలి, చదవాలి. అది కరెక్టే, కష్టపడాలి, చదవాలి. అండ్ కష్టపడి చదివినప్పటికీ కూడా దేవుని కృపను వేడుకోవటం తప్పేం కాదు. ఇప్పుడు అందరూ పొలాలు వేస్తున్నారు, అందరూ వ్యవసాయాలు చేస్తున్నారు, అందరూ వ్యాపారాలు చేస్తున్నారు, అందరూ కష్టపడి చదువుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు, క్వాలిఫై అవుతున్నారు. కానీ అందరికీ జాబ్స్ వస్తున్నాయా? అందరు వేసిన పొలం పండుతుందా? అందరు చేసిన వ్యాపారం సక్సెస్ అవుతుందా? అంటే పట్టెడన్నం మనకు దొరకాలి, మనం వేసిన విత్తనం మొల మొలకెత్తి మొక్కై మనకి అంత గింజలు ఇవ్వాలి అంటే దేవుని కృప తప్పనిసరి. దేవుని దయ లేకుండా, దేవుని కృప లేకుండా మనం ఏది పొందలేమన్నది తిరుగులేని విషయం. కాబట్టి మనం కష్టపడాలి అండ్ దేవుని యందు విశ్వాసం కూడా ఉంచాలి. కానీ ఇతను ఒప్పుకోడు అట్లా. దేవుడు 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 అని ఇలాగ మూఢత్వాన్ని నూరిపోసి, వీడు చదవడో పాడలేదు, నేను ప్రార్థన చేసుకుంటా దేవుడే నన్ను పాస్ చేస్తాడంటే నువ్వు చదవకుండా సరిగా రాయకుండా ఎట్లా పాస్ చేస్తాడరా అని అట్లా కోప్పడే టైపు దేవుడిని ఒప్పుకోడు, నాస్తికుడు. అయితే పరిగెత్తుకుంటా ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు తడిసిపోయాడు తడిసిపోయాడు వెళ్ళి ఆ ఇంటి తలుపు కొట్టాడు. ఆమె కిటికీలోంచి చూసి ఎవరో మనిషి అని, ఎవరనంటే కొంచెం తలుపు తీయండి, వర్షం పడతా ఉంది, కొంచెం తలదాచుకోవడానికి వచ్చానంటే ఆమె తలుపులు తీసింది. తీసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాడు. ఆమె చూసింది, ఆయన తుడుచుకోవడానికి వస్త్రం ఇచ్చింది. విలువైన బట్టలు అయితే ఏమి లేవు, ఏదో కొద్దిపాటి గృహం, కొద్దిపాటి వస్తువులు, అంత అంత సింపుల్గా ఉంది ఆ ఇల్లు. వస్త్రం ఇచ్చింది, దాంతోనే ఏదో మరి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు దొరికింది, దాంతోనే తుడుచుకొని నిలబ చలి కొనుకుతా ఉన్నాడు. వేడివేడిగా చాయ్ పెట్టి ఇచ్చింది. ఆ చాయ్ కూడా ఎలా ఉందంటే బేదోళ్ళకు తగ్గట్టే ఉంది. ఇచ్చింది, అది తీసుకొని తాగుతూ ఉన్నాడు. ఉయ్యల్లో చూస్తే ఒక బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డ రోగగ్రస్తంగా ఉన్నాడు, ఉయ్యాల్లో మూలుగుతూ ఉన్నాడు, వాడిని ఊపుతూ ఉంది. ఈయన ఆ ఛాయ్ దాగి కూర్చున్నాడు. తర్వాత మీకు ఇబ్బంది లేకపోతే నేను కాసేపు ప్రేయర్ చేసుకుంటానండి అంది. ప్రేయర్ అనగానే నేను ఒళ్ళు మండింది, ఏమో కూడా దేవుడు పిచ్చిది కాబోలు అని. సరే, ఆయన ఎవరు విశ్వాసం వాళ్ళది ఎందుకులే మనకి ఇప్పుడు ఏదో ఆశ్రయం ఇప్పుడు పొందాం కాబట్టి అని మౌనంగా కూర్చున్నాడు. ఆమె మోకాళ్ళలోని ప్రార్థన చేసి కాసేపు ప్రార్థన చేసి ఏడ్చి మొత్తుకొని ముగించుకొని లేచింది. ఆయన అడిగాడు, ఏం చేశావు అన్నాడు. అంటే దేవునికి ప్రార్థన చేశానండి. దేవుడు ఉన్నాడా అన్నాడు. దేవుడు ఉన్నాడా అన్నాడు. ఉన్నాడంటే నేను అనేదాన్ని ఉనికిలో ఉన్నాను, ఈ లోకం ఇంత క్రమంగా ఉనికిలో ఉంది అంటే దేవుడు లేకుండా ఈ క్రమం ఎలా ఏర్పడిద్ది, అసలు మనం ఎలా ఉంటాం? కాబట్టి దేవుడు ఉన్నాడని విశ్వాసం ఉంది అంది. దేవుడు ఉన్నాడని నేను విశ్వాసం ఉంచాను, దేవుడు ఉన్నాడని విశ్వాసం ఉంది. ఇప్పుడు నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడా అన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు ప్రార్థనలో ఏదో చెప్పుంటావు కదా, ఆ ప్రార్థన విన్నాడా దేవుడు అంటే ఆమె ఒకటే ఆన్సర్, ఏది అడిగినా విన్నాడని విశ్వాసం ఉంది అందంట. దేవుడు ఉన్నాడా అని అడిగితే ఉన్నాడని విశ్వాసం ఉంది, విన్నాడా నీ ప్రార్థన అంటే విన్నాడని విశ్వాసం ఉంది అంది. మరి దేవుడు ఉంటే, నీ ప్రార్థనలు దేవుడు వింటే ఇలాంటి దీనమైన బీదరిక పరిస్థితి నీకెందుకుంది అని అడిగాడు. ఆ ఉయ్యాల్లో ఉన్నవాడెవరు? నా బిడ్డ. ఎంత వయసు? వానికి ఇన్ని సంవత్సరాలు. మరి ఇన్ని సంవత్సరాల వయసు ఉన్నోడు ఆడుతూ పాడుతూ తిరగాలి కదా, వాడేంది బెడ్ మీద ఉన్నాడు, వాడు ఉయ్యాల్లో ఉన్నాడు ఏంది అంటే కదలలేని స్థితిలో ఉన్నాడేంటి? ఇంతకి నీ భర్త ఏడి? నా భర్త లేడండి. మరి దేవుడు ఉంటే, నీ ప్రార్థన వింటే నీకు ఈ కర్మ ఎందుకు వచ్చింది? ఈ పేదరికం నీకెందుకు వచ్చింది? నీ బిడ్డ అలా ఎందుకున్నాడు? నీ భర్త ఏమైనాడు? ఎందుకు నీ లైఫ్ ఇలా అయిపోయింది అని అడిగాడు. అప్పుడు ఆమె అంది, నేను దేవుని యందు విశ్వాసం ఉంచిన దాన్ని, నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడనే విశ్వాసం నాకుంది, నా జీవితంలో ఏది జరిగినా ఆయనకు తెలియకుండా ఏది జరగదనే విశ్వాసం ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది, ఇక ముందుకు ఖచ్చితంగా మారిద్దన్న విశ్వాసం ఉంది అంది. తర్వాత ఆయన మళ్ళీ ఆ బిడ్డ వైపు చూస్తూ, వీణ్ణి చూయించావా డాక్టర్స్కి అన్నాడు. అప్పుడు ఆమె చెప్పింది, వీణ్ణి మాకు తెలిసినటువంటి వైద్యుడికి చూపిస్తే, మాకు తెలిసిన వైద్యుడికి చూపిస్తే మాకున్న స్తోమతలో ఆయన అన్నాడు, ఫలానా ప్రదేశంలో ఫలానా డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ మార్క్ గారు, ఆయన తప్పితే దీనికి వైద్యం చేసి ఈ బిడ్డని మళ్ళా నార్మల్ పొజిషన్కి తెచ్చే దమ్ము ఎవడికి లేదు. ఆయన అంత పనోడు, కానీ ఆయన దొరకడు. కానీ ఆయన దొరకడు. ఎందుకంటే పెద్ద పెద్ద రాజకీయవేత్తలు, సినిమా వాళ్ళు, రకరకాల ధనవంతులు, అలాంటి వాళ్ళకే ఆయన దొరకటం కష్టం. అలాంటి వాళ్ళకే ఆయన దొరకటం కష్టం. కాబట్టి నీకంత స్తోమత లేదు, నువ్వు ఆయన అందుకునే పొజిషన్ నీది కాదు, కాబట్టి అది జరిగే పని కాదు, కాబట్టి బతికినంత వరకు అలా ఉంచటం, చచ్చిపోతే భూస్థాపన చేసుకోవటం అని చెప్పాడు. అప్పుడు నేనేం చేస్తున్నానంటే, నాకు సాధ్యం కాంది నా దేవునికి సాధ్యమైద్ది. ఫస్ట్ నుంచి ఆమె ఏం చెబుతుంది? మొదటి నుంచి విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది, ఇదే పదం. నాకు చేతగాంది, నాకు సాధ్యం కాంది నా దేవునికి సాధ్యమైద్ది, నాకు ఆ విశ్వాసం ఉంది. అందుకని ఇందాక మీరు వచ్చి కూర్చున్నప్పుడు కూడా నేను మోకాళ్ళలోని ప్రార్థనలో అడిగింది ఆయన గురించి ఏమని అడుగుతున్నానంటే, డాక్టర్ మార్క్ గారు నాకు డేట్ ఇవ్వటం, నేను ఆయన దగ్గరికి బిడ్డను తీసుకొని పోవటం, ఆయన అడిగినంత ఫీజు చెల్లించటం, అంత డబ్బు పెట్టుకొని నేను ఈ వైద్యం చేయించటం, ఇవన్నీ నా వల్ల కాదు. ముందు అసలు ఆయన ఈ బిడ్డను చూసి వీడి సంగతి అటో ఇటో చెప్పడానికి ముందు ఆయన్ని కలుసుకోవాలి. నేను కలుసుకోవటానికే సాధ్యం కాదు, పెద్ద పెద్దోళ్ళకే సాధ్యం కాదు, నీ వల్ల కాదని మేము వెళ్ళిన వైద్యుడు చెప్పాడు. అయితే నాకు కాదు కానీ నా దేవునికి సమస్తము సాధ్యమే అని నేను విశ్వసించాను. నా దేవునికి ఇష్టమైతే, నా దేవుని చిత్తమైతే, నా ప్రార్థన ఆయన అంగీకారం అయితే, నేను రోజు మానక పెట్టే ఈ మొర్ర, చేసే ఈ ప్రార్థన నా దేవుడు ఆలకించి, నేను ఆయన దగ్గరికి వెళ్ళలేను గనుక ఆయన్నే నా దగ్గరికి తీసుకొస్తాడని విశ్వాసంతో ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నానయ్యా అంది. ఆ మాట విని, ఆ మాట వింటానే ఆయన ఏడవటం మొదలుపెట్టాడు. ఎందుకు ఏడ్చాడో తెలుసా? దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని ఆయన వాదిస్తున్నాడు. ఒక్కసారిగా ఆయన కళ్ళ ముందు జరిగిన విషయమంతా అలాగా ఆవిష్కరించబడింది. ఆకాశంలో లేచిన ఫ్లైటు నేను వెళ్ళవలసిన గమ్యానికి చేరకుండా అత్యవసర ల్యాండింగ్ ఎందుకు చేశారు? అక్కడ ప్రకృతి రివర్స్ అయింది. స్తోత్రం చెప్పండి. ఎక్కడ రివర్స్ అయింది? అక్కడ రివర్స్ అయింది. సరే, దించారు. దించిన తర్వాత కారుతో బయలుదేరాను. ఎన్నో ప్రదేశాలు, ఎన్నో ఇళ్ళు దాటుకుంటా బయలుదేరి ముందుకొచ్చి కరెక్ట్గా ఈమె ఉన్న ఇంటి దగ్గరే నేను ఎందుకు ఆగాలి?
అర్థమైందా? ఆ ఫ్లైట్ కూడా వేరే వేరే చోట కాకుండా అక్కడెందుకు ల్యాండ్ అవ్వాలి, అక్కడ నుంచి కారులో నేను ఇటెందుకు రావాలి, ఇక్కడెందుకు ఆగాలి, సరే ఆగాను అనుకో కారులో కూర్చోవాలి, ఈ ఇంట్లోకి ఎందుకు వెళ్ళాను నేను? టపా టపా మొత్తం ఒకటొకటి ఆయనకి క్లారిటీ వచ్చేసింది. అప్పుడు ఆయన భయపడ్డాడు. ఫస్ట్ భయపడ్డాడు. ఎందుకు భయపడ్డాడు అంటే, దేవుడు లేడు అని నేను వాదించాను, దేవుడు ఒరే పిచ్చోడా నేను ఉన్నాను అని నా కళ్ళకు చూపించాడు. తన ఉనికి నాకు స్పష్టమయ్యేటట్టు ఇదిగో ఈ కార్యాల ద్వారా నాకు అర్థమయ్యేటట్టు నిరూపించాడని ఒకసారిగా భయం వేసింది ఆయనకి. ఎందుకంటే ఆమె ఆ డాక్టర్ పేరెత్తి ఆమె ప్రార్థన చేస్తున్న సంగతి ఆయనతో పంచుకున్నప్పుడు నాకు తెలిసి ఆయన రోమాలు నిక్కరబొడుచుకొని ఉండాలి. ఎందుకంటే తెలుసా, ఇప్పుడు అంత పెద్ద మొనగాడైనటువంటి డాక్టర్ వచ్చి ఎక్కడ ఉన్నాడు తెలుసా? ఆమె దీన గుడారంలో ఉన్నాడు. ఎవరు తీసుకొచ్చారు? యా, ఆమె విశ్వాసం. ఆ విశ్వాసంతో ఆమె చేసినటువంటి ప్రార్థన, ఆమె చూసిన ఎదురు చూపు దేవుని బలమైన కార్యం జరగటానికి అంత గొప్ప వ్యక్తిని కూడా తీసుకొచ్చి ఆమె కళ్ళ ముందు, ఆమె ఎదుట, ఇదిగో నువ్వు అడిగి ప్రార్థించిన ఇదిగో తీసుకొచ్చి నీ ముందు నిలబెట్టాను చూసుకో అని చెప్పి దేవుడు తన కార్యాన్ని నిరూపించాడు. మీకు తెలుసా, ఆ తర్వాత ఆయన విశ్వాసం ఉంచాడు అండ్ దేవుని యందు విశ్వాసం గలవాడు కూడా అయిపోయాడు. తర్వాత ఆ ఆ బిడ్డతో ఆయన పంచుకున్న విషయం ఏంటంటే, ఆ తల్లితో, ఇంతవరకు నేను దేవుడు లేడు అని వాదించాను, రకరకాల మాటలు చెప్పాను, రకరకాల విషయాల్లో ప్రజలతో తర్కించాను, ఈరోజు నేను సిగ్గుపడుతున్నాను, ఇక నుంచి నేను ఒప్పుకుంటున్నాను దేవుడు ఉన్నాడు, అది నా లైఫ్లోనే జరిగిన ఈ ఉదంతమే సాక్ష్యం. కాబట్టి నీ బిడ్డను నేను తీసుకెళ్తాను తీసుకెళ్తాను ఈ బిడ్డకి నేనే వైద్యం చేస్తాను, ఎంత ఎంత ఖర్చైనా పర్వాలా నేనే పెట్టుకొని నేనే వైద్యం చేస్తాను, నీ బిడ్డను నేను బ్రతికిస్తాను, ఈ వైద్యం నాకు తెలుసని బిడ్డని తల్లిని కూడా తీసుకెళ్ళి తల్లి కూడా అక్కడే ఆశ్రయం ఇచ్చి అక్కడ స్థిరపరిచినటువంటి సాక్ష్యం ఇది. యథార్థంగా జరిగిన సంఘటన. ఇదేదో ఉపమాన కథ కాదు, రియల్గా జరిగింది. ప్రభువుకు స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక దీనురాలి దీన ప్రార్థన, ఒక దీనురాలి దీన ప్రార్థన ఎక్కడో ఉన్నటువంటి వాడిని తీసుకొచ్చి ఇక్కడ ఆమె కళ్ళ ముందు హాజరు చేసినట్టు.